Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మిమ్మల్ని తన ఆరో ప్రాణం, తన శ్వాసతో పోల్చుతున్నారు. తను ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. వన్ అండి, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి అయితే చెప్పుకుందామండి. ఎంప్రెస్ అంటే తనకు ఇప్పుడు మీ యొక్క జెన్యునిటీ అయితే మొత్తం అర్థమైందండి. అంటే తను ఒక బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు ఉన్నారు కాబట్టే మిమ్మల్ని ఇంత పెద్ద మాటలతోటి పోలుస్తూ ఉన్నారు. అంటే గతంలో మిమ్మల్ని ఒక గరకపోచలాగా మీ వ్యక్తి తీసి అందులో పడేశారు డస్ట్బిన్లో. అలాంటి మిమ్మ కలుపు మొక్కలాగా అనుకున్నారు మిమ్మల్ని. కానీ ఇప్పుడే మీరు తులసి మొక్క అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని తను ఎలా ఫీల్ అవుతున్నారంటే గంజాయి వనంలా తులసి మొక్కలాగా ఫీల్ అవుతున్నారు. తన చుట్టూ ఉన్న వాళ్ళే కలుపు మొక్కలు, తనను కూడా అలా చేర్చుకున్నారు. తనకి కూడా ఎలాంటి వాల్యూ అనేది లేకుండా చేశారు. నేను ఒక టాక్సిక్ రిలేషన్లోకి వెళ్ళాను అని ఆ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. అందుకే ఇప్పుడు మిమ్మల్ని తన యొక్క ఆరో ప్రాణం, తన యొక్క శ్వాసతో మిమ్మల్ని పోలుస్తూ ఉన్నారు. మీ యొక్క జెన్యునిటీ కూడా తనకైతే అర్థం కావడం అయితే జరిగిందండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. దేవుడి ముందు కూడా మీకు చేసిన అన్యాయానికి ఇప్పుడు వేడుకుంటున్నారు. ఒక పశ్చాత్తాపం అనేది పడడం అనేది జరుగుతుంది. మీకు చేయరాని ద్రోహం అయితే చేశారండి. మిమ్మల్ని టోటల్గా ఆల్ ఇన్ వన్ మీకు ఇంకొక లైఫ్ అనేది లేకుండా చేసి మానసికంగా శారీరకంగా ఎన్నో ఇబ్బందులు పెట్టి మిమ్మల్ని తన నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా మీ వ్యక్తి చేసి ఉన్నారు. అందుకే ఆ వ్యక్తి అంతలా పశ్చాత్తాపపడడం అనేది అయితే జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు మీ పట్ల అట్రాక్షన్ అనేది ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ అనేది చూపిస్తుందండి. విపరీతమైన ప్రేమ. ఇప్పటికిప్పుడు వచ్చి మీ పర్సన్కి మీ పట్ల మీ ముందు వాలి తను చేసిన తప్పు ఒప్పుకొని క్షమించమని అడిగి మిమ్మల్ని వేడుకోవాలని ఉంది. కానీ మీరు ఏమంటారు, ఎన్ని మాటలు అంటారు, అవన్నీ తను ఎదుర్కొంటానా లేదా, మిమ్మల్ని తట్టుకోవడం తన తరం అవుతుందా అంటే మీరు అనే మాటల్ని తట్టుకోవడం తన తరం అవుతుందా, మీరు ప్రతిదానికి ఆన్సర్ చెప్పాలని అంటారండి. అంటే గతంలో ఊరుకున్నారు కానీ ఇప్పుడు ఊరుకునే స్టేజ్లో లేరు. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ అడిగేలాగా ఉన్నారు, what is what అనేలాగా ఉన్నారు. ఒకప్పుడు మీరు క్వశ్చన్ చేయలేదు, ఏమీ అనలేదండి. మిమ్మల్ని ఏంటంటే తను పెయిన్ అనేది మీకు ఇస్తూ మీరు ఏమనుకున్నా మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ మిమ్మల్ని మైండ్ గేమ్స్ ఆడుతూ మిమ్మల్ని ట్రాప్ చేస్తూ ఇబ్బందులు పెడుతూ విపరీతమైన పెయిన్ అయితే ఇవ్వడం అనేది అయితే జరిగింది. అలాంటి వ్యక్తి ఇప్పుడు మీ పట్ల చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నారండి. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని విపరీతంగా ప్రేమించడం అనేది అయితే జరుగుతుంది. మీ జీవితంలో ఏమేం సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, దానికి మీరు ఎలా స్పందిస్తూ ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. అనుకుంటూ ఉన్నారు. మీరు ఏం చేస్తూ ఉన్నారు అని కూడా ఈ వ్యక్తి సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి విషయం కూడా ఆ వ్యక్తి అయితే జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉన్నారు. మీకు అలా చేసి ఉండకూడదు అని కూడా ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీకు ఒక ఏంటి లైఫ్లో ఒక గ్రోత్ అనేది ఉండాలి. మీరు తనని అట్రాక్ట్ అనేది చేస్తూ ఉన్నారు. ప్రేమ అనేది కలుగుతుంది. ప్రేమతోటే మీ యొక్క రిలేటివ్స్ని, మీ చుట్టాలని, మీ ఫ్రెండ్స్ని, మీ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళని తనైతే అడుగుతూ ఉన్నారు. రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారండి. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కొత్త జీవితం అనేది కోరుకుంటూ ఉన్నారు. అది ఎలా ఉండాలనంటే మనకిప్పుడు ఋతుకాలం అనేది వస్తుంది కదా, ఇప్పుడు నైరుతి ఋతుపవనాల వల్ల పంటలు రావడం, పంటలు చూస్తే పచ్చగా ఉంటాయి, దాన్ని చూస్తే మన మనసు అనేది చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అలాంటి పచ్చదనము మీ యొక్క రిలేషన్లో ఉండాలి. మీ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లవర్స్ అయినా, ఎవరైనా కూడా మీ యొక్క రిలేషన్లో గ్రోత్, ఒక హార్మోని అనేది ఉండాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ పట్ల చాలా అయితే అట్రాక్ట్ అయితే అవుతున్నారు. మిమ్మల్ని వీడి మీ మధ్యలో ఉన్న ఈ డిస్టెన్స్ ఇప్పటికిప్పుడు పోవాలని ఆ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. ఇక నా వల్ల కాదు, ఈ ఎడబాటు నేను తట్టుకోలేను అనే విధంగా అంటూ ఉన్నారు. అన్నీ కూడా రీయూనియన్ కార్డ్స్ రావడం అయితే జరుగుతూ ఉందండి. ఇప్పుడు మిమ్మల్ని అది సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను చిన్నతనంలో పెరిగిన సరౌండింగ్స్ ఏరియాలు ఉంటాయి కదా తన చైల్డ్హుడ్లో, అవన్నీ మంచి వాళ్ళు, తను పెరిగిన తనతోటి ఉన్న వాళ్ళు, తన గైడ్ చేసిన వాళ్ళు మంచి వ్యక్తులు అయితే కాదు. అంటే ఒక టాక్సిక్ పీపుల్, టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళనమాట. వాళ్ళ వల్ల మీకు ఇబ్బందులు అనేటివి మీ పర్సన్ కలిగించాను అని కూడా అనుకుంటూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అనేలాంటి ఇంటెన్షన్స్ అయితే తన లోపల చాలా ఎక్కువగా అయితే ఉన్నాయండి. ఆ వ్యక్తి చాలా వేగంగా అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని రిజెక్ట్ చేసినందుకు కూడా ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. గతంలో మిమ్మల్ని మీరు తనని చేజ్ చేస్తూ ఉంటే మీరు ఇష్టం లేదని, మీరు నచ్చడం లేదని, మీ వల్లనే తనకి లైఫ్లో జాబ్ ఆపర్చునిటీస్ కానీ, లేదంటే తను ఏదైనా కొనుక్కోవాలనుకున్నా కానీ అవన్నీ ఆగిపోతూ ఉన్నాయి అనుకుంటూ మీరు ఒక బ్యాడ్ బ్యాడ్కి ఒక సింబల్ లాగా మిమ్మల్ని ట్రీట్ చేసేవారు అనమాట. బట్ మీరే గుడ్ అండి, ఎందుకంటే మీ వల్ల తనకి ఎలాంటి నష్టం జరగలేదు. మీరు అసలు టాక్సికే కాదు, తన వల్ల మీరు అన్నీ కోల్పోయారు. తను టాక్సిక్ వాస్తవానికి, అది తను ఒప్పుకోలేని స్థితిలో ఉన్నానని కూడా దేవుడి ముందైతే ఒప్పుకుంటూ ఉన్నారు. తనకి స్వార్థం అనేది విపరీతంగా ఉంది. తన యొక్క స్వార్థం, తన లైఫ్, తన జీవితం, తన ఎంజాయ్మెంట్, తన సంతోషం, తన వాళ్ళు తప్ప తనకి వేరే ఆలోచన లేదు. మీరేమైపోతారని తను ఏ క్షణం కూడా ఆలోచించలేదన్నమాట. మీరేమైపోయినా పర్వాలేదు, నా లైఫ్ నాది, నా లైఫ్లో ఉన్న వాళ్ళు మా రిలేటివ్స్, మా చుట్టాలు, మా ఫ్రెండ్స్ అనుకునే వాళ్ళే తప్ప మిమ్మల్ని ఎవరు ఒక ఆప్షన్గా, లేదంటే మీ లైఫ్లో ఉన్న ఒకవేళ కిడ్స్ కనుక ఉంటే మీ లైఫ్లో కిడ్స్ ఉన్నారని కూడా చూడకుండా వాళ్ళని కూడా ఇబ్బందుల పాలు చేస్తూ, లేదా మిమ్మల్ని వాళ్ళని వదిలిపెట్టేసి ఉండడం, లేదా తన మీ పిల్లల్ని లాక్కోవడం, ఇలా చేస్తూ కూడా మీకైతే పెయిన్ ఇవ్వడం అనేది అయితే చేశారండి. మీరు సింగిల్ పేరెంట్ అయి ఉంటే మీరు తన నుంచి ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేసి అనుభవించి అయితే ఉన్నారు. మంచి వ్యక్తి అయితే కాదు, మీకు ఎప్పుడు కూడా అన్యాయం చేస్తూనే వచ్చారు. అది తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా చెప్తే అలా వింటారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని ఆరో ప్రాణం అంటున్నారు. తను వాళ్ళ వాళ్ళు ఈ వ్యక్తులు కూడా వాళ్ళ యొక్క స్వార్థం అనేది చూపెట్టడం అనేది అయితే జరిగిందండి. తన లైఫ్లో ఉన్న వాళ్ళు చూపెట్టడం వల్ల ఇప్పుడు మీ యొక్క వాల్యూ అనేది తనకి తెలవడం అనేది జరిగింది. అందువల్ల మీ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని తన శ్వాసతోటి, అంటే శ్వాస రాకుంటే మనిషి జీవించడం అనేది ఉండదు కదా, అలాగే మిమ్మల్ని తన యొక్క ఆరో ప్రాణంగా కూడా మీ పర్సన్ అయితే పోలుస్తూ ఉన్నారు. అలాగే ఒక డైలమా స్టేజ్ అనేది కూడా చూస్తున్నారు. ఒక క్రాస్ రోడ్లో నిల్చొని ఉంటున్నారు. అంటే ఏ వైపుగా వెళ్ళాలి, మీ వైపుకు రావాలనిపిస్తుంది, మీ వైపే న్యాయం ఉంది, ధర్మం ఉంది, మీది మంచి రిలేషన్. కానీ ఇప్పుడు ఈ టాక్సిక్ పీపుల్ వల్ల తనకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అంటే మీ లైఫ్లోకి వస్తే ఆ థర్డ్ పార్టీ వల్ల తనకి ఏదైనా ఎఫెక్ట్ ఉంటుందా అనేసి మీ పర్సన్ భయపడుతూ ఉన్నారు. అందువల్లే మీతోటి రీయూనియన్ కాలేకపోతూ ఉన్నారు, అట్లా నా రిలేషన్లో ఉండలేకపోతున్నారు. ఇలాంటి బర్డెన్ సిచ్యువేషన్స్ తను ఎదుర్కొంటున్నారు. అందుకే మీ పర్సను నాకు నువ్వు ఇప్పుడు కావాలనిపిస్తుంది అని మిమ్మల్ని దేవుడి ముందు నా పర్సన్ని నా లైఫ్లోకి పంపించమని వేడుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని డబ్బుల పరంగా కూడా హింసించి, అవమానించి, అష్ట కష్టాలు పెట్టేసి తన లైఫ్లో నుంచి పంపించడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ మీతో మీ పిల్లలతో కలిసి సంతోషంగా ఉండాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లో కిడ్స్ అయితే ఉన్నారు, టూ కిడ్స్ అయితే ఉన్నారండి. మిమ్మల్ని అయితే ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లో ఒక హార్మోనీ గ్రోత్ లేదా అన్మ్యారీడ్ పీపుల్ అయితే కిడ్స్ కోసం ప్లానింగ్, కన్సీవ్ అయ్యడానికి ప్రతి ఒక్కటి కూడా ఇవన్నీ కావాలని మీ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి యొక్క వయసు అయితే ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ ఎయిట్ మధ్యలో అయితే ఉండి ఉంటుందండి. ఇలా మళ్ళీ అలాగే తనకి జాబ్ పరంగా తను చేసే జాబ్ అయితే మంచి ఒక ప్రొఫెషనల్ జాబే చేస్తూ ఉన్నారు. అంటే సమాజంలో ఆమోదయోగ్యమైన సోషల్ పర్సన్గా అయితే ఉంటారు, పబ్లిక్ పర్సన్గా మీ పర్సను. తను ఏంటంటే పబ్లిక్గా కూడా కొన్ని ఏంటంటే చిల్లర వేషాలు అనేటివి వేస్తూ ఉన్నారు. అవి కూడా తను ఒప్పుకోవడం లేదు. అలాంటి సిచ్యువేషన్లో నేను ఉన్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి twenty two one sixteen five four thirty one one three one five twenty three eighteen seventeen eleven six twenty seven. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. మీవండి వ్యూవర్స్వి, మీవేమో nine thirty twenty seven twenty eight eleven eight twenty fourteen twenty six twenty one twenty five five twenty three nineteen sixteen seventeen five twenty two thirty one ten twenty four four ఇవి రావడం అయితే జరిగింది. అలాగే థర్టీన్ వచ్చిందండి, థర్టీన్ కూడా రావడం అయితే జరిగింది. ఇప్పుడు రాశులండి, మీ పర్సన్ యొక్క రాశులు తులారాశి, మిథున రాశి, వృశ్చిక రాశి, సింహరాశి, వృషభ రాశి, మీనరాశి, ధనస్సు రాశి, కన్యారాశి, మేషరాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీవండి వ్యూవర్స్వి, వ్యూవర్స్ యొక్క రాశులు మేషరాశి, వృషభ రాశి, తులారాశి, ధనస్సు రాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగింది. అలాగే లెటర్స్ అండి. లెటర్స్ ఏమో I letter, N letter, O letter, K letter, A letter, T letter, Z letter, D letter, S letter, C letter, V letter, P letter, M letter, B letter, J letter, X letter, E letter, G letter. అలాగే వ్యూవర్స్ యొక్క letters B letter, Q letter, R letter, A letter, ఇది రాలేదండి, X letter, L letter, D letter, E letter, V letter, Z letter, T letter, K letter, C letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఈ ఎనర్జీస్ థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. రెజనేట్ కాకుండా ఉంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా అయితే తీసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.